మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమి జయభేరి మోగించడంతో ఆ రాష్ట్రానికి తదుపరి ముఖ్యమంత్రి ఎవరనే దానిపై చర్చ మొదలైంది. మహారాష్ట్ర సీఎం పదవికి బీజేపీ నేత, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడణవీస్ ముందు వరుసలో ఉన్నారు. ఇప్పటికే రెండుసార్లు మహారాష్ట్ర సీఎంగా పనిచేసిన ఫడణవీస్ మూడోసారి ఆ పదవి దక్కించుకోనున్నట్లు తెలుస్తోంది.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో అధికార మహాయుతి కూటమి ఘన విజయం సొంతం చేసుకుంది. ఈ నేపథ్యంలో తదుపరి సీఎం ఎవరనే చర్చ మొదలైంది. ఈసారి సీఎం పదవి ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి బీజేపీ నేత దేవేంద్ర ఫడణవీస్కే దక్కే అవకాశాలున్నాయని ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఫడణవీస్ మహారాష్ట్ర సీఎంగా బాధ్యతలు స్వీకరిస్తారని భాజపా నేత ప్రవీణ్ ధరేకర్ వెల్లడించారు. ఇప్పటికే రెండుసార్లు మహారాష్ట్ర సీఎంగా పనిచేసిన ఫడణవీస్ మూడోసారి ఆ పదవి దక్కించుకోనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు కమలం పార్టీ అగ్రనాయకత్వం ఆదివారం ముంబైకి కేంద్ర పరిశీలకులను పంపనున్నట్లు తెలుస్తోంది. సీఎం పదవిపై మహాయుతి కూటమిలోని మిత్రపక్షాలైన సిందే నేతృత్వంలోని శివసేన, ఎన్సీపీ అజిత్ పవార్ వర్గంతో బీజేపీ కేంద్ర పరిశీలకులు చర్చలు జరపనున్నారు. మహారాష్ట్రలో రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయంలో దేవేంద్ర ఫడణవీస్ కీలక పాత్ర పోషించారు. బీజేపీ అగ్రనేతలు ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు విశ్వాసపాత్రుడిగా ఫడణవీస్ కు పేరుంది. మహారాష్ట్రకు సీఎంగా పనిచేసిన బ్రాహ్మణ వర్గానికి చెందిన రెండో నేతగా ఫడణవీస్ రికార్డు సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆర్ఎస్ఎస్ కు చెందిన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విభాగంలో పనిచేశారు. ఇరవై రెండేళ్లకే నాగపూర్ కార్పొరేటర్ అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇరవై ఏడేళ్లకే నాగ్పూర్ మేయర్గా ఎన్నికై అత్యంత పిన్న వయసులో మేయర్ అయిన వ్యక్తిగా నిలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొలిసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఫడణవీస్ పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో నాగ్పూర్ సౌత్ వెస్ట్ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి తొలి ప్రయత్నంలో గెలుపొందారు. సౌమ్యుడు, మృదు స్వభావిగా పేరొందిన ఫడణవీస్ పై ఇప్పటి వరకు ఒక్కసారి కూడా అవినీతి ఆరోపణలు రాలేదు. తన మొదటి పదవీ కాలంలో మౌలిక సదుపాయాల ప్రాజెక్టును వేగవంతం చేయడంతో పాటు సుపరిపాలన సాగించిన సీఎంగా ప్రజల్లో ఆదరణ పొందారు. ప్రస్తుతం ఎన్నికల్లో బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించిన నేపథ్యంలో మహాయుతి కూటమిలో బీజేపీ నేతకే సీఎం పదవినివ్వాలనే డిమాండ్ పెరుగుతోంది. నవంబర్ ఇరవై ఆరుతో మహారాష్ట్ర అసెంబ్లీ గడువు ముగుస్తుండటంతో గెలిచిన కూటమి డెబ్బై రెండు గంటల్లోగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంది. లేదంటే రాష్ట్రపతి పాలన విధించే అవకాశం ఉందని సమాచారం. దీంతో మహాయుతి కూటమి చర్చలు జరపనున్నట్లు తెలుస్తోంది.